మనుషుల జీవితం చాలా సర్ప్రైజింగ్గా ఉంటుంది. ఒక జన్మ తర్వాత మరొక జన్మ, అలా జన్మ జన్మల జీవితాన్ని అనుభవిస్తారు. అయితే మనిషి పుట్టుక 7 జన్మలని, మిగిలినవన్నీ జంతువుల సహచార రూపంలో ఉంటాయని నమ్ముతారు. అయితే మన పూర్వజన్మ గురించి తెలుసుకోవాలని ప్రతి ఒక్కరిలోనూ ఆసక్తి ఉంటుంది. అయితే ఇలా కనుక్కోవడం పెద్ద కష్టమేమీ కాదని న్యూమరాలజీ చెబుతుంది. ప్రస్తుత life బట్టి past life ని తెలుసుకోవచ్చని గ్రీక్ ఫిలాసఫర్ చెబుతున్నారు. ప్రతి నెంబర్లోని ఎనర్జీ ఉంటుందని ఈయన వివరిస్తున్నారు. మరి మీ past life secret తెలుసుకోవడం ఎలాగో చూడండి. ముందుగా పాత్ నెంబర్ తెలుసుకోవాలి. అందుకు బర్త్ డేట్ని ఆధారం చేసుకోవాలి. ఉదాహరణకు 12th June 1960 me date of birth అయితే 1 + 2 + 6 + 1 + 9 + 6 + 0 = 25. దీన్ని సింగిల్ డిజిట్లోకి మార్చాలి. 25 అంటే 2 + 5 = 7. అయితే ఇప్పుడు ఇన్నర్ నీడ్ నెంబర్ని తెలుసుకోవాలి. మీ పేరులోని ఓవెల్స్ని కూడా కూడాలి. అంటే ఓవెల్స్ అయినా A 1 అని, E 5 అని, I 9 అని, O 6 అని, U 3గా గుర్తించాలి. ఉదాహరణకు మీ పేరు ప్రియా శర్మ అయితే 9 + 1 + 1 + 1 = 12, 1 + 2 = 3. అయితే ఇప్పుడు పాత్ నెంబర్ని ఇన్నర్ నీడ్ నెంబర్ని కూడా కూడాలి. అంటే 7 + 3 = 10. దీన్ని సింగిల్ డిజిట్గా మార్చాలి. 10 అంటే 1 + 0 = 1. అయితే మీ past life నెంబర్ 1 అనమాట. ఇలా మీకు వచ్చిన నెంబర్ని బట్టి మీ past life secret తెలుసుకోవచ్చు. ఒకవేళ మీ past life లో నెంబర్ 1 వచ్చిందంటే మీరు గత జన్మలో రాజు లేదా రాణి అయి ఉంటారు. మీరు గౌరవించబడి ఉంటారు లేదా పోలీస్, పొలిటీషియన్ అయి కూడా ఉండవచ్చు. మీ past life నెంబర్ 2 వచ్చిందంటే మీరు ప్రేమ, ఎమోషనల్కి చాలా ఎక్కువ ప్రాధాన్యత ఇస్తారు. మీ life లో ఏదైనా లేదా ఎవరినైనా మిస్ అయ్యే అవకాశం ఉంటుంది. మీ గత జన్మ చాలా కష్టమైన నిర్ణయాలతో నిండి ఉంటుంది. గత జన్మలోని సోల్మేట్ని ప్రస్తుత life టైంలో కలిసే అవకాశం ఎక్కువగా ఉంటాయి. నెంబర్ 3, గత జన్మలో మీరు ఆర్టిస్ట్ లేదా వెయిటర్. మీరు పూర్వజన్మను బాగా సంతోషంగా ఎంజాయ్ చేసి ఉంటారు. కుటుంబాన్ని, life ని చాలా అందంగా మలుచుకొని ఉంటారు. అలాగే ఈ నెంబర్ వ్యక్తులు గత జన్మలో గార్డెనర్స్గా, బేకర్స్, వంటగాళ్ళు అయి ఉండవచ్చు. నెంబర్ 4, మీది చాలా ఆసక్తికరమైన జీవితం, కానీ కొన్ని సందర్భాల్లో పాజిటివ్గా ఉండకపోవచ్చు. ఈ నెంబర్కి సంబంధించిన వ్యక్తులు చాలా వరకు ఆర్మీలో లేదా బానిసలుగా ఉంటారు. మరికొందరు జైలు కీపర్స్గా కూడా అయి ఉండవచ్చు. నెంబర్ 5 కలిగిన వాళ్ళు వార్ జోన్లో ఉండి ఉండవచ్చు. విప్లవాలు మీ జీవితానికి కీలక భాగం అయి ఉంటాయి. ప్రస్తుత జీవితంలో కూడా విరామం లేనట్లుగా కొన్నిసార్లు ఫీల్ అవుతారు. నెంబర్ 6ని past life నెంబర్గా కలిగిన వాళ్ళు గత జన్మలో ఆధ్యాత్మికవేత్త, ధ్యానం, భక్తి శ్రద్ధలు కలిగిన వ్యక్తి అయి ఉంటారు. అలాగే యాక్టర్ లేదా వ్యాపారవేత్త అయి ఉండే అవకాశాలు కూడా ఉన్నాయి. నెంబర్ 7, 7 అనేది ఆధ్యాత్మిక సంఖ్య. మీరు సామాన్యులకు చేసే సేవ, మీకున్న తెలివితేటల కారణంగా మిమ్మల్ని చాలా గౌరవిస్తారు, లీడర్గా భావిస్తారు. మీ నమ్మకాలను ఇతరులపై రుద్దకూడదని భావిస్తారు. నెంబర్ 8ని past life నెంబర్గా పొందిన వాళ్ళు మెడిసిన్కి సంబంధించిన జీవితం గడిపి ఉంటారు. అలాగే సంపన్నమైన వ్యాపారి లేదా భూమి యజమాని అయి ఉండవచ్చు. మీ జీవితంలో డబ్బు కీలక పాత్ర పోషిస్తుంది.
నెంబర్ 9ని past life నెంబర్గా పొందిన వాళ్ళు గత జీవితంలో జ్యోతిష్యులు, జర్నలిస్టులు అయి ఉండవచ్చు. సన్యాసి, మోగ, మాట రాని వాళ్ళు కూడా అయి ఉంటారు. అలాగే కొంతమంది హాస్పిటల్లో పనిచేసి ఉండవచ్చు.